కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. I I Congress, I I Congress.
మిత్రులు మాజీ TR నగర్ గ్రామ సర్పంచ్ గారైనటువంటి కొండశ్రీని గారు మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా, అంటే వాస్తవంగా TR నగర్ అంటే ఇప్పుడే మిత్రుడు సురేందర్ మాట్లాడుతూ ఇది మినీ ఇండియా అని చెప్పాను నాకు. అంటే మినీ ఇండియా అంటే మొత్తం దేశంలో ఎన్ని కులాలు ఎన్ని మతాలు ఉన్నాయో మన TR నగర్లో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయో. ఇది భిన్న జాతులకు అట్లాగే దేశ ఐక్యతకు సెక్యులరిజం అంటే లౌక్యవాదానికి నిదర్శనం అంటే TR నగర్ అని చెప్పండి. కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, మనం ఎన్ని మతాలు ఎన్ని జాతులు ఉన్నాయో అన్ని మతాలు అన్ని జాతులు ఇక్కడ ఉన్నాయని చెప్పండి. అప్పుడు గతంలో నలభై సంవత్సరాల క్రితం నేను మొదటిసారి ఎమ్మెల్యే నెగ్గినప్పుడు జగిత్యాల పట్టణంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలకు గృహబస్ సౌకర్యం కల్పించాలని చెప్పని, ఇది నర్సింగపూర్ రెవెన్యూ గ్రామ పరిధి అమ్మ. ఈ నర్సింగపూర్ రెవెన్యూ గ్రామ పరిధి లోపల మన ప్రభుత్వ స్థలం అందుబాటులో ఉండడంతో ఈడ ఈ TR నగర్ అంటే ఇప్పుడు తారక రామానగర్, అప్పుడు పెద్దలు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉండేది, వారి పేరట ఈ ఊరు పొందించారు, వారి పేరట ఊరు పొందించారు అని చెప్పంటారు. కాబట్టి TR నగర్ అని చెప్పని పేరు పడ్డది. సరే, అప్పటికెళ్ళి ఈ దశల వారీగా ఇక్కడ కావాల్సినట్టుగా మౌలిక సదుపాయాలు కల్పిస్తూ వచ్చినాం. ఇంకా కూడా చేయవలసినవి చాలా మిగిలిపోయి ఉన్నాయి, చేయవలసినవి చాలా మిగిలిపోయి ఉన్నాయని చెప్పంటున్నాను. వాళ్ళు జగిత్యాల పట్టణ వాస్తవ్యులకి ఇండ్లు లేని వాళ్ళు ఎవ్వరున్నా కానీ వాళ్ళకి ఆశ్రయం ఇచ్చేది మన నర్సింగపురం గ్రామ పరిధి అని చెప్పంటున్నాను. అట్లాగే నూకపల్లి రెవెన్యూ గ్రామ పరిధి అని చెప్పంటున్నాను.
ఇక్కడ ఇప్పుడే हमारा बहन बात करे, ये अर्बन कॉलोनी में जो सहूलत नहीं है बोल के, तब जो है अर्बन कॉलोनी में थोड़ा बेघर वालों को पट्टा दिए थे अपन, घर भी मंजूरी करके दिए। थोड़े इसमें मेरे भी बदकिस्मत है, मैं दो हज़ार नौ के बाद में चुनाव नहीं जीत सका हूं। मैं खुद यहाँ पर खिदमत करने की मौका मैं खो चुका हूं, मैं खुद खिदमत करने के मौका खो चुका हूं। अब जो है इस वक्त भी मैं इस चुनाव में तो नहीं जीत सका हूं, ఎన్నికలు గెలవలేకపోయినా, కానీ అదృష్టం కొద్ది ఏంటమ్మానంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందా, అది మనకు అదృష్టం అనుకోవాలి.
ప్రోగ్రామ్ చెప్పనా చెప్పురా. ఏమన్నా నాకు ఏదన్నా
ఎందుకంటే అంటే ఇప్పుడు నేను ప్రత్యక్షంగా ఎమ్మెల్యే గెలవలేకున్నప్పటికీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది కాబట్టి మనకు కావాల్సిన సదుపాయాలు సౌకర్యాలు కల్పింపజేసేటువంటి అవకాశం నాకు లభించింది.
ఏ హాస్పిటల్ ఏందో తెలుసానా? అది తీసుకురానా?
మనకి ఏ అవసరాలు కానీ వాటిని తీర్చే అవకాశం నాకు లభించింది, ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి.
ఎన్ని గంటలకి?
నేను ఇక్కడ గెలిచి అక్కడ ప్రభుత్వం రాకుంటే మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది.
నేను ఒకటే వచ్చినట్టు మధ్యాహ్నం.
నేను ఓడితే ఓడిన కానీ ఏదైతుందో, నేను మన తరువులు అదే చెప్పిన, నేను ఓడితే ఓడిన కానీ ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఒక విధంగా అదృష్టం అనుకోవాలని చెప్పాలని నేను అంటున్నాను. నేను TR నగర్ ఏదైతుందో ఇది జగిత్యాల పట్టణం కింద దీన్ని భావించి ఇక్కడ కూడా ఇరవై నాలుగు గంటల విద్యుత్ సదుపాయం ఉండాలని చెప్పని, ఏ విధంగా జగిత్యాల పట్టణంలో ఇరవై నాలుగు గంటల విద్యుత్ సదుపాయం ఉంటుందో ఈడ కూడా ఇరవై నాలుగు విద్యుత్ సదుపాయం ఉండాలని చెప్పని ఇక్కడ సబ్ స్టేషన్ ఏర్పాటు చేసింది. ఇక్కడ TR నగర్ ఇది ఒక ఆదర్శ ఒక అంటే ఇప్పుడు గ్రామం కాదు ఇది, మున్సిపాలిటీ వార్డ్స్ అయిపోయినాయి, నలభై ఏడు నలభై ఎనిమిది నలభై ఎనిమిది వార్డ్స్ అయిపోయినాయి. ఇక్కడ కుల సంఘాలు చాలా కట్టినాం, ఆ కుల సంఘాలు కొన్ని అసంపూర్తిగా ఉన్నాయి. అసంపూర్తి ఉన్న కుల సంఘాలను ఏదైతుందో అని పూర్తి చేస్తాం. శ్రీను, అసంపూర్తిగా ఉన్న కుల సంఘాలు ఏవే కానీ చెప్పంటున్నా, అది ఎస్సీ కానీ బీసీ కానీ పద్మశాలి కానీ ఇంకే సంఘమన్నా కానీ చెప్పంటున్నాను. నేను అసంపూర్తి ఉన్న సంఘాలను ఏదైతుందో ముందు పూర్తి చేస్తాను, మధ్యలో ఆగిన వాటిని తర్వాత కొత్త సంఘాల సంఘం చేస్తా. నువ్వు ఏదైనా కానీ నువ్వు ఇక్కడ పేరు చెప్పకు, ఏదైనా కానీ కూర్చో, నేను అన్ని చెప్తున్నా. నేను మధ్యలో ఆగిన కుల సంఘాలన్నీ ఏదైతుందో ముందు పూర్తి చేస్తాను. తదుపరి త్రాగునీటి సౌకర్యం పూర్తి చేస్తాను. నేను ప్రతి ఇంటికి నీళ్ళు అందింపజేసేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడతాను. ప్రతి ఇంటికి విద్యుత్ సౌకర్యం ఏర్పాటు చేస్తాను. మోర్లు కడతా, మోర్లు కడతా అంటున్నా నేను. మోర్లు మీకు ఏదైతుందో వర్షాలు పడకముందు మోర్లు కంప్లీట్ చేయించే బాధ్యత నా తల్లి. మన వర్షాలు రావాలంటే జూన్లో వస్తాయి, జనవరి గడిచిపోయింది తల్లి, ఐదు ఫిబ్రవరిలో మంజూరు చేపిస్తా. మీకు ఈ ఎండాకాలంలో ఏదైతుందో మోర్లు కంప్లీట్ చేయించి ఫస్ట్ మోర్లు చేసినాక రోడ్లు చేస్తా.
ఈ ఒకటికే రోడ్డు రో- మోరీ రోడ్ అంటే కొద్దిగా తిప్పలైతుంది. ముందు మోర్లు చేస్తా, తర్వాత రోడ్లు చేస్తా. ఫస్ట్ ఏదైతుందో నేను ఈ వారం లోపల నేను ఏని దీన్ని పట్టుకొని వస్తా. పట్టుకొని ఇక్కడ డ్రైనేజీలు మొత్తం సర్వే చేపిస్తా. మొత్తం సర్వే చేపిస్తా. డ్రైనేజీలు అన్ని డ్రైనేజ్ సర్వే చేపించి ముందు డ్రైన్లు ఏదైతుందో ఎండాకాలంలో కంప్లీట్ చేపించి వెంటనే సీసీ రోడ్ పెట్టిస్తా. అంటే సీసీ రోడ్ పెట్టిస్తా. విద్యుత్తు మీకు నేనేమంటున్నా, నాకు ఒక ఆరు నెలలు టైం ఇయ్యండి అవ్వా, ఒక ఆరు నెలలు టైం ఇయ్యండి. ఆరు మాసాల లోపల మళ్ళీ టిఆర్ నగర్లో సమస్య అంటూ లేకుండా పూర్తి చేసే బాధ్యత నాది. जरूरत नहीं है. मेरा टेलीफोन नंबर लिख लो, nine double four double zero seven one double three zero. ఈరోజు ఆడ గోడకు రాపింది అది ఎడ రాపిస్తావు? ఆ ఊళ్ళో పోలీస్ కానిస్టేబుల్ నెంబర్ రాస్తారు కదా, రాస్తారా ఆయన పోలీస్ కానిస్టేబుల్ నెంబర్? ఆ పోలీస్ కానిస్టేబుల్ నెంబర్ రాసినట్టు ఏదైతున్నదో ఆడ రేపు రాపి నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తాను కదా, ఆనా నాకు ఎదురు కనబడ. ఇది టి జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా సున్నా ఏడు ఒకటి మూడు మూడు సున్నా. ఎవరు ఏ సమస్య ఉన్నా ప్రత్యక్షంగా జీవన్ రెడ్డితో సంప్రదించగలరు. ఈ గోడ కనబడాలన్నవ్వా నీ खासकर నీకు చెప్తున్నా తల్లి. आप क्या नाम बोले? गोरी बोले, क्या बोले आप? आप मैं गोरी से बोल रहा हूँ, खासकर आप श्रीनू के पास जाने की जरूरत नहीं है. आप सीधा जीवन रेड्डी को फोन कर सकते. जीवन रेड्डी का नंबर जो है नोट कर लो, nine double four double zero seven one double three zero. आपकी जो भी मसाइलत है वो मसाइलत आपके हक के मुताबिक, आपके हक के मुताबिक वो पूरा करना, वो अमल तामील करना मेरी जिम्मेदार है, बल्कि मैं बोलना चाहता हूँ।